Hi everyone, good afternoon. ఈరోజు మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాము. మనం గూగుల్లోకి వెళ్ళిన తర్వాత ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఆన్లైన్ కొడితే లింక్స్ వస్తాయి. అవి మనం వెరిఫై చేసుకుని అప్లికేషన్ ఫిల్ చేయండి. ఫస్ట్ మనకి Railway Recruitment Board, Government of India ఇవి వస్తుంది. తర్వాత నేషనాలిటీ అని అడుగుతుంది. తర్వాత మన ఫుల్ నేమ్, తర్వాత "You have changed your name" అవునా కాదా, అదొకటి క్లియర్గా చూసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఆ డేట్ ఆఫ్ బర్త్ని రీ మళ్ళీ చేయాలి. తర్వాత మనకి ఇగో ఇక్కడ ఇంకో స్లైడ్ ఇక్కడ నేను వేసాను. ఇందులో ఈ- ఈ భాగంలో ఇందులో ఫాదర్, మదర్ నేమ్ అని ఉంటుంది. ఆ తర్వాత మెయిన్గా మనకి ఆధార్కి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేస్తారు. ఆ తర్వాత మనకి ఈమెయిల్ వెరిఫికేషన్ కూడా ఉంది. తర్వాత కాంటాక్ట్ డీటెయిల్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇలా జాగ్రత్తగా చేసుకోగలిగితే మనకి అప్లికేషన్ అనేటువంటి పూర్తవుద్ది. మ్యాక్సిమం దీనికి ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఎర్లీగా అప్లికేషన్ ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎర్లీ ఇన్ the morning కానీ లేదా టూ ఓ క్లాక్ కానీ త్రీ త్రీకి కానీ చేయండి. ఎందుకంటే ఇది ఫస్ట్ స్టార్టింగ్ డేసే కాబట్టి ఎర్లీగా అప్లికేషన్ అయిపోద్ది. కానీ రాను రాను ఈ అప్లికేషన్లు సర్వర్లు బిజీగా ఉంటాయి. ఎస్ఎస్సి కూడా అలానే ఉంటుంది. సో లేట్ చేయకుండా at least part one complete చేసి ఫీజుని అయితే కట్టి మీ అప్లికేషన్ స్టేటస్ని మెరుగుపరచుకోండి. Okay, thank you.